Hi hello friends, welcome to my channel Infinity Sandhyarani triple eight. So ఈరోజు హాట్ టాపిక్ బన్ గురించి అనమాట. కోవా బన్ వలి అని అతన్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు కదా. సో కర్నూలు అంటేనే కోవా బన్ అండి. సో ఇది మనది భిన్నత్వంలో ఏకత్వం ఉన్న దేశం, ఉం? సామ్యవాద సర్వసత్తాక గణతంత్ర రాజ్యం. ఇక్కడ మనం ఏ జాబ్ అయినా చేయొచ్చు, ఏ వ్యాపారమైనా చేసుకొని బ్రతకొచ్చు. అండ్ కుల మతాల భేదం ఏం లేదు ఈ ఇండియాలో. సో అట్లాంటిది చిన్న వ్యాపారస్తుని పట్టుకొని అంత హింసించాల్సిన అవసరం లేదు. అదే గోల్డ్ షాప్లోనో ఇంకా పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లోనో అయితే ఎక్స్పైరీ డేట్ ఏం చూడరు. So buy one get one అంటే ఇంకా గెట్ టూ గెట్ త్రీ అని ఇచ్చినారంటే దానికి అస్సలు ఎక్స్పైరీ డేట్ కూడా చూడకుండా అవసరం లేకపోయినా కొనుక్కొచ్చుకుంటారు. అట్లాంటిది ఫైవ్ రూపీస్ బన్ అమ్ముకునే అతని పైన ఇంత కక్ష కట్టడం మంచిది కాదు. దేవుడు అన్నిటికీ ఎక్స్పైరీ డేట్ పెట్టలేదు, ఎందుకంటే ఆ టయానికి అది దొరకకపోతే మన ప్రాణం పోతుందని. అది ఫుడ్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. Thank you.